Hiranyakashipu అడిగాడు, నీ నారాయణుడు ఎక్కడున్నాడు? ఈ స్తంభంలో ఉన్నాడా? ఆయన అన్ని చోట్ల ఉంటాడు అని Prahlada అన్నాడు. అతడు తన గదను తీసి స్తంభాన్ని బలంగా బాదాడు. స్తంభం చీలిపోయింది. ఉగ్ర రూపంతో నరసింహుడు అవతరించాడు. సాయంత్రం సమయం. ఇది పగలు కాదు, రాత్రి కాదు, ఇంటి గడపపై కాదు, లోపల కాదు. నరసింహుడు నా మనిషి కాదు, నా జంతువు కాదు, తన గోర్లతో ఆయుధం కాదు. Hiranyakashipu ని తన తొడపై కూర్చోపెట్టి కింద కాదు మీద కాదు, ఈ విధంగా శ్రీహరి ప్రతి ఒక్క షరతును పాటిస్తూ Hiranyakashipu ని సంహరించాడు. ఇంటి గడపపై సాయంత్రం సమయంలో తన గోర్లతో Hiranyakashipu ని గుండె చీల్చి సంహరించాడు.
NarasimhaSwamy కోపం తగ్గకపోవడంతో దేవతలు Prahlada ని శాంతింపజేయమని అడిగారు. Prahlada దగ్గరికి వెళ్ళి స్వామిని నమస్కరించాడు. నారాయణ కోపం శాంతించింది.
Prahlada నికి దేవతలు ఆశీర్వాదం ఇచ్చి రాజ్యాన్ని అప్పగించారు. భక్తికి జయమే పరమార్థం.